కలర్ ఆప్షన్స్ కూడా వచ్చేసి చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది చూడండి, ఇది కూడా వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ పికాక్ డిజైన్తో ఇచ్చేసారు. ఆర్టికల్ అని దీన్ని అంటారు. అంతలాంటి కలర్స్ మీ షాప్లో కానీ పెడితే మాత్రం మీ షాప్ అనేది చాలా బాగా అంటే చాలా బాగా రన్ అవుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందండి. ఒకవేళ విజిట్ కావాలి ఫ్యాక్టరీకి అనుకుంటే మోస్ట్ welcome, తొందరగా విజిట్ కాండి. ఓన్లీ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి తొందరగా కాంటాక్ట్ అవ్వండి, అస్సలకి మిస్ చేసుకోకండి ఇలాంటి కలెక్షన్ని. నమస్తే అండి, నా పేరు Khushi, welcome to Mansarovar fashion అండి. ఈరోజు తెచ్చేసి బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్తో తెచ్చేసాం. ఎంత బాగుంది చూడండి. మొత్తం వచ్చేసి సూపర్గా ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇచ్చేసారు. అండ్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చేసారు. ఎంత బాగుంది. దానివల్ల ఏంటిదంటే కొంచెం ఫినిషింగ్ అండ్ షైనింగ్ అనేది చాలా బాగా ఇచ్చేసారు. ఇది వచ్చేసి మొత్తం పళ్ళు పోర్షన్, లట్కన్స్ కూడా టస్సర్స్ కూడా ఇచ్చేసారు చూడండి, ఇలా వచ్చేసింది. అండ్ మాకు వచ్చేసి హోల్సేల్ ధరలో మాత్రమే ఇస్తాం, మాది సింగిల్ పీస్ అస్సలకే ఇవ్వం. బల్క్ టు బల్క్ మాత్రమే మేము డీల్ చేస్తాం. మినిమం ఆర్డర్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా ఉండాలి. ఎందుకంటే మాది వచ్చేసి హోల్సేల్ కాబట్టి సూరత్లో బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అండి. మన దగ్గర వచ్చేసి ఈ శారీస్ కాదు, కుర్తీస్, సూట్స్, మెటీరియల్స్ అన్నీ కూడా మన దగ్గరనే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి అన్నట్టు. దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా వచ్చేసి చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది చూడండి, ఇది కూడా వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ పికాక్ డిజైన్తో ఇచ్చేసారు. ఆర్టికల్ అని దీన్ని అంటారు. అంత బ్యూటిఫుల్గా ఉంది. ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా బాగుంది. ఇది వచ్చేసి మొత్తం పళ్ళు పోర్షన్ ఎంత బాగుంది చూడండి. షైనింగ్ కూడా వచ్చేసి చాలా బాగా కొడుతుంది. ఒకవేళ ఈ శారీ మీరు వేర్ చేసుకుంటే మాత్రం అంటే లైటింగ్స్ మీ మీద పడ్డా, సన్లైట్ మీ మీద పడ్డా కానీ మీరు అలా మెరిసిపోతారు అన్నట్టు అంత బాగా షైనింగ్ కొడుతుంది. ఇది బ్లౌజ్ పోర్షన్ వచ్చేసి ఇలా ఇచ్చేసారు చూడండి, ఇలా వచ్చేసింది బ్లౌజ్. బాగుంది కదా శారీ. కలర్స్ కూడా వచ్చేసి అంతే బ్యూటిఫుల్గా ఉంటాయి. And similar design, similar colours వచ్చేసి ఇలా ఇచ్చేసారు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలాంటి కలర్స్ మీ షాప్లో కానీ పెడితే మాత్రం మీ షాప్ అనేది చాలా బాగా అంటే చాలా బాగా రన్ అవుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందండి. ఒకవేళ విజిట్ కావాలి ఫ్యాక్టరీకి అనుకుంటే మోస్ట్ welcome, తొందరగా విజిట్ కాండి. ఓన్లీ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి తొందరగా కాంటాక్ట్ అవ్వండి, అస్సలకి మిస్ చేసుకోకండి ఇలాంటి కలెక్షన్ని. మళ్ళీ మీకు బిజినెస్ గైడెన్సీ కూడా ఇస్తామండి. ఒకవేళ బిజినెస్ స్టార్టప్ చేయాలి, గైడెన్సీ కావాలి అనుకుంటే అలా కూడా గైడెన్సీ ఇస్తాం. మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? తొందరగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి తొందరగా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలన్నా ఫటాఫట్గా కాంటాక్ట్ కావండి. ఇక్కడ వచ్చేసి అందరు తెలుగు వారే అండి. అండ్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్తో తొందరగా షేర్ చేసేయండి. ఎవరైతే బిజినెస్ స్టార్టప్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి తొందరగా ఈ వీడియోని షేర్ చేసేయండి. ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.